ఈరోజు నేను హెయిర్ ప్యాక్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో, అది మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాననమాట. ఎందుకంటే ఆ హెయిర్ ప్యాక్ వల్ల చాలా మంచి రిజల్ట్ చూస్తాం మనము. Dandruff,Hairfall తగ్గడమే కాకుండా మన జుట్టు స్ట్రాంగ్‌గా, దృఢంగా, బలంగా మారుతుందనమాట. హెయిర్ అన్నది కూడా లెంత్ పెరుగుతుంది, డెన్సిటీ పెరుగుతుంది, హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి దీనివల్ల.
ఇంకా ప్రిపరేషన్ ప్రాసెస్ ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోవాలన్నమాట. అవిసె గింజలు మన హెయిర్ లెంత్కి తగినంత తీసుకోవాలి. నేను నా హెయిర్కి త్రీ టేబుల్ స్పూన్ సరిపోతుంది అనమాట. ఫుల్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి, త్రీ టేబుల్ స్పూన్స్.
ఇంకా
ఇంకా నేను దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ రైస్, మనం ఇంట్లో తినే బియ్యమే యాడ్ చేసుకున్నాను. ఒక వన్ టైం వాష్ చేసుకున్నాను. ఒక two glasses of water add చేసుకొని సిమ్లోనే పెట్టుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఫ్లేమ్ హైలో పెడితే ఏంటంటే పొంగిపోతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది అనమాట. అండ్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో జెల్ లాగా ఫామ్ అయిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెంటనే స్ట్రెయిన్ చేసుకోవాలి. కూల్ డౌన్ అయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకుందామంటే అది సీడ్స్ సపరేట్ అవ్వవు అనమాట.
కోవాలి.
అందుకే వేడి వేడి ఉన్నప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే స్ట్రెయిన్ చేసుకుంటే జెల్ అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఈ gel only one time use లాగానే కాకుండా ఆ సీడ్స్ లో, గ్రెయిన్స్ లో మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుంటే మళ్ళీ జెల్ వస్తుంది అనమాట. అప్పుడు మనకి జెల్ కొంచెం ఎక్కువ ఉంటుంది కదా ఒకటి. అందుకే మళ్ళీ two glasses of water add చేసి బాయిల్ చేసుకున్నాను. అప్పుడు మనకు జెల్ కన్సిస్టెన్సీ ఎక్కువ వస్తుంది. ఆ ఫ్లాక్స్ సీడ్స్ రైస్ ని పడేయకుండా అదేం చేయాలో కూడా చెప్తాను అనమాట. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.